ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నా జీవిత సాక్ష్యాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నేను నా సాక్ష్యాన్ని చెప్పలేదు. మొదటిసారి ఈ సాక్ష్యము కొంతమంది జీవితాల్లో ఉపయోగపడుతుందని, కొంతమంది సేవకులకు ధైర్యాన్ని ఇస్తుందన్న ఉద్దేశంతో ఈ సాక్ష్యాన్ని మీ ముందు పెడుతూ ఉన్నాను. నా అసలు పేరు దుర్గారావు, దండే దుర్గారావు. ఇప్పుడు నా పేరు సేవకుడిగా మారిన తర్వాత మీకు తెలుసు, బ్రెన్హామ్గా నామకరణ చేయడం జరిగింది. మేము టోటల్గా కనకదుర్గ భక్తులము. మా అమ్మ పేరు దండే వెంకటలక్ష్మి, మా నాన్న పేరు దండే వెంకటేష్, నా పేరు దండే దుర్గారావు. అని అంటే కంప్లీట్గా మేము దుర్గమ్మ భక్తులుగా ఉండేవాళ్ళం. ఆ రోజుల్లో మా అమ్మ పిల్లలు లేనప్పుడు దుర్గమ్మ పూనకం వచ్చే ఒక ఆమె కలవడం వల్ల నందిగూడెం అనే గ్రామంలో ఒక ఆమెకి పూనకం వచ్చేది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఒక అరటిపండు ఇచ్చిందని, ఆ అరటిపండు తిన్న తర్వాత నా తల్లి గర్భం ధరించిందని, దానికి గుర్తుగా ఈ రోజున నాకు దుర్గారావు అనే పేరు పెట్టారు. పిల్లరా, ఈరోజు యేసుక్రీస్తు నేను ఎలా నమ్ముకున్నాను, కనకదుర్గ భక్తులుగా ఉన్న మా జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాలు ఏంటి, ఈరోజు నేను సేవకుడిగా ఏ విధంగా ఏర్పరచబడ్డాను, దీని వెనుక దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. చిన్నప్పటి నుంచి మాది చాలా పేద కుటుంబం. నెల ఆఖరి వచ్చేసరికి తినడానికి రేషన్ బియ్యం ఉండే కాదు. ఇప్పటికీ మేము కోటా రైస్ మాత్రమే తింటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో మా అమ్మ కూలికి వెళ్ళి, మా నాన్న కూలికి వెళ్ళి, మా అమ్మ మా నాన్నకి నేను ఏకైక సంతానంగా ఉన్నాను. ఒక్కడనే, ఎవరు లేరు. అలాంటి సందర్భంలో మేము ముగ్గురం బ్రతకడానికే చాలా కష్టంగా ఉండేది. మా అమ్మ 10 రూపాయలు కూలి పనికి ఉదయం నుంచి సాయంత్రం వరకు 10 రూపాయలు కూలి పనికి వెళ్ళి నన్ను పోషించేది. మా నాన్న కూడా పనికి వెళ్ళి రిక్షా కార్మికుడిగా పనిచేస్తూ విపరీతమైన త్రాగుడు త్రాగేవాడు. ఎప్పుడు నిషా మీద ఉండేవాడు. భార్య గురించి నా గురించి పట్టించుకునేవాడు కాదు. పిల్లరా, మా అమ్మకి మా నాన్నకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు దెబ్బలాట జరుగుతూనే ఉండేది. చివరికి ఒక రాత్రంతా దెబ్బలాడుకున్న రోజులు ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో మానసికంగా నేను కృంగిపోయేవాడిని. పిల్లరా, అలాగే వారు పనిచేస్తూ నన్ను పెంచుతూ ఉన్నారు. 10th class వరకు చదివా. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వేగేశ్వరంలో చదివా. ఆ రోజుల్లో నా తండ్రి అనేవాడు, నిన్ను పెంచడానికే నేనున్నానా, నిన్ను పెంచడానికే కన్నానా అనే మాట నా మనసులో లోతుగా నాటుకుపోయింది. పిల్లరా, ఒక తండ్రి బిడ్డలు కన్నప్పుడు నేను పెంచడానికే నేను కన్నానా అని అంటే ఆ బిడ్డ ఎంత ఆవేదనకు గురవుతాడనేది తల్లిదండ్రులు తెలుసుకోవాలి. బిడ్డలు కన్నప్పుడు వాళ్ళని పెంచాలి, పెంచలేనప్పుడు కనకూడదు. కానీ మా నాన్న అనేవాడు, ఎంతకాలం నిన్ను పెంచాలరా అని. అప్పుడు నేను ఇంటర్ చదువుతున్నా. నా కొరకు గొడవలు అవుతూ ఉండేవి. ఒక్కగానొక్క కొడుకుని పెంచడానికి మా నాన్న ఎంతో బాధపడేవాడు. కారణం ఏంటనంటే త్రాగడానికే చూసుకునేవాడు. నా భవిష్యత్తు గురించి కానీ నా గురించి కానీ ఎప్పుడు ఆలోచించలే. కానీ మా అమ్మ ఎప్పుడు ఆలోచించేది నా బిడ్డ భవిష్యత్తు ఏంటని. అలాంటి సందర్భంలో ఇంటర్ అయిపోయిన తర్వాత నేను అనుకున్నా, ఇక మీదట చదవడం మానేద్దాం, నన్ను చదివించటానికి మా నాన్న చాలా బాధపడుతున్నాడు కనుక చదవడం మానేసి ఏదైనా పని చూసుకుందాం, ఏదైనా వర్క్ చూసుకుందాం అని అనుకున్నాను. కానీ నా స్నేహితుడు ఆ క్షణంలో నీ దగ్గర డబ్బులు లేకపోతే నేను పెట్టుకుంటాను అని రాజమండ్రిలో డిగ్రీ చదవడానికి, ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ చదవడానికి నా స్నేహితుడు నాకు ఎంతగానో సహకరించాడు. వాడి పేరు సుబ్రహ్మణ్యం. కానీ ఈరోజు వాడు లేడు, చనిపోయాడు.
పిల్లరా, అలాంటి క్షణంలో డిగ్రీ వరకు చదివా. ఆ రోజుల్లో ఉదయం డైలీ సర్వీస్ చేసేవాడిని. ఉదయం నుండి సాయంత్రం వరకు కాలేజీలో ఉండడం గురించి ఉదయం నాకు భోజనం మా అమ్మ తయారు చేసేది కాదు. పిల్లరా, ఉదయం నుండి సాయంత్రం వరకు కేవలం ఉదయం టిఫిన్ మాత్రమే చేసి వెళ్ళిపోయేవాడిని. మధ్యాహ్నం భోజనం ఉండేది కాదు. మరలా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడో కొంచెం భోజనం చేసేవాడిని. అలాంటి క్షణంలో 3 సంవత్సరాలు మధ్యాహ్న కాలంలో భోజనం చేయకపోవడం వల్ల నాకు 24 గంటల నొప్పి వచ్చి చనిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు మా నాన్న చదువుకోలేదు, మా అమ్మ చదువుకోలేదు. ఉదయం నుండి నొప్పితో నేను బాధపడుతుంటే అది 24 గంటల నొప్పి అన్న సంగతి నా తల్లికి నా తండ్రికి తెలీదు. ఆ క్షణంలో మా నాన్న ఆ రోజుల్లో పాతకాలంలో నొప్పి తగ్గడం కొరకు ఏం చేసేవారనంటే, ఒక క్లాత్లో ఉప్పు పోసి దానికి కిరసనాయిలు పోసి దాన్ని అంటించి ఆ ఉప్పు వేడైన తర్వాత నొప్పి ఎక్కడొస్తుందో అక్కడ పెట్టేవారు. అలాగే మా నాన్న 24 గంటలు నొప్పి వస్తుంటే ఒక గుడ్డలో ఉప్పు పోసి దానికి కిరసనాయిలు వేసి అంటించి ఆ వేడి వేడి ఉప్పు పొట్లం నా పొట్ట మీద పెట్టేవాడు. అయితే 24 గంటలు నొప్పి వచ్చినప్పుడు ఆ వేడి వేడిగా ఉన్నది అలా పెడితే లోపల ఉన్నటువంటి పేగు బరస్ట్ అయిపోద్ది, ఆ వేడికి బరస్ట్ అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు వేడి వేడి నాకు విపరీతమైన నొప్పి వస్తున్నప్పుడు ఆ వేడి వేడి ఉప్పు పొట్లం నా పొట్ట మీద పెట్టినప్పుడు ఆ రోజే బరస్ట్ అయిపోవాలి. కానీ దేవుడు తన అనాది సంకల్పంలో నన్ను ప్రేమించి అది బరస్ట్ అవ్వకుండా కాపాడాడు. సాయంత్రం వరకు నొప్పి తగ్గకపోయేసరికి అప్పుడు హాస్పిటల్కి నన్ను తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ చూసి, 24 గంటల నొప్పమ్మా, చాలా సివియర్గా ఉంది, ఏమైనా జరగవచ్చు, మధ్యలో పేలిపోవచ్చు, ఒకవేళ చనిపోతే మాకు సంబంధం లేదని మా అమ్మమ్మ నాన్న చేత సంతకాలు పెట్టించుకున్నారు. దేవుడు అప్పుడే నా మీద ప్రణాళిక వేశాడు. ఆశ్చర్యం, ఆపరేషన్ చేసిన తర్వాత ఆ 24 అవర్స్ ఆ పేగును బయట తీసిన తర్వాత అది బయట వచ్చిన తర్వాత పేలిపోయింది. డాక్టర్ గారు అన్నాడు, నీ దేవుడే నిన్ను రక్షించాడని.
పిల్లరా, మా అమ్మ మా నాన్న అప్పుడు పూజలు బాగా చేస్తూ ఉండేవారు. కానీ నేను మాత్రం ప్రార్థనకు వెళుతూ ఉండేవాడిని. పిల్లరా, దుర్గమ్మ అనుగ్రహం మూలంగా పుట్టానని మా అమ్మ మా నాన్న నాకు ఆ పేరు పెట్టినా నేను ఎప్పుడూ ఆమెను పూజించడానికి ఇష్టపడలేదు. ఎందుకనో దేవుడే తన ప్రణాళికలో నన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ క్షణంలో నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నీవే నాకు సహాయం చేయమని ప్రార్థించినప్పుడు దేవుడు అది బరస్ట్ అవ్వకుండా కాచి కాపాడి నన్ను బ్రతికించాడు. పిల్లరా, డిగ్రీ చదివాను. డిగ్రీ పాస్ అయిన తర్వాత దేవుడు తన సేవ కొరకు నన్ను పిలవడం ప్రారంభించాడు. బీఈడి చదవాలనుకున్నా, కానీ సీటు వచ్చినా కూడా దేవుడు తన ప్రణాళిక ప్రకారం సేవ కొరకు నన్ను పిలిచినప్పుడు నర్సాపూర్లో సంవత్సరం ట్రైనింగ్ అయ్యాను, హైదరాబాదులో ట్రైనింగ్ అయ్యా, పిఠాపురంలో ట్రైనింగ్ అయ్యా. ఆ తర్వాత సేవ ప్రారంభించాను. నాకు సైకిల్ కూడా లేదు. అద్దె సైకిల్ తీసుకుని తాడిపూడి, కరిచర్లగూడెం అనే ప్రాంతాల్లో సువార్త చేయడానికి వెళ్ళేవాడిని. పిల్లరా, ఒక ఊరు కరిచర్లగూడెం అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారు కుల వివక్ష నా మీద చూపించి కనీసం మంచినీళ్ళు కూడా నాకు ఇచ్చేవారు కాదు. త్రాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో అక్కడ సేవ ప్రారంభిస్తే కేవలం అర్ధ రూపాయి, రూపాయి మాత్రమే కానుకొచ్చేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే దేవుని పని చేస్తూ ఉండేవాడిని. చివరికి ఒకరోజు సైకిల్ తీసుకుని వెళుతూ ఉంటే నేను ఏ ఊర్లో అయితే సేవ ప్రారంభించానో ఆ ఊరిలో వెళ్ళేసరికి అందరూ పనిలోకి వెళ్ళిపోయారు, ఎవరు లేరు. కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి నాకు ఎవరు లేరు. అలాంటి పరిస్థితిలో మరలా తిరిగి ఇంటికి వచ్చే సమయంలో దాహం అవుతూ ఉంది, సైకిల్ తొక్కలేక. అలాంటి సమయంలో నాకు దాహం అవుతూ ఉంటే త్రాగడానికి నీళ్ళు లేవు. పక్కన ఒక చెరువు ఉంటే ఆ చెరువులోకి వెళ్ళి చెరువులో నీళ్లు త్రాగడం జరిగింది. దేవుడు తన కృపను నాపై చూపించాడు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత తాడిపూడి నైట్ వెళ్ళేవాడిని, పగలు కరిచెర్లగూడెం, రాత్రులు తాడిపూడి అనే ప్రాంతానికి సువార్త సంఘాన్ని కట్టాలని ప్రయాసతో వెళ్ళేవాడిని సైకిల్ మీదే. రాత్రులు ఎవరు ఉండేవారు కాదు. సైకిల్ తొక్కుంటూ 25 కిలోమీటర్లు వెళ్ళేవాడిని. మరలా తిరిగి 25 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ 50 కిలోమీటర్లు సైకిల్ తొక్కేవాడిని. ఇంటికి నేను వచ్చేసరికి రాత్రి 10, 11 అయ్యేది, 11, 12 అయ్యేది. తీరా అక్కడ వాక్యం చెప్తా ఉంటే వాళ్ళకి కరెంట్ లేదు, కొవ్వొత్తు పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళకి అందించేవాడిని. వారికి కూడా తినడానికి ఆహారం ఉండేది కాదు. నేనే ఇక్కడ వచ్చిన బియ్యాన్ని పట్టుకెళ్ళి వారికి ఇస్తే కొంచెం వండేవారు. ఆ రోజు కానుక అక్కడ అర్ధ రూపాయి వచ్చేది. ఆ అర్ధ రూపాయి గజ్జరములో కలర్ సోడా తాగి ఇంటికి వచ్చేవాడిని. తీరా చూస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడిన ఒక్క రూపాయి కానుక కూడా నా దగ్గర ఉండేది కాదు. అప్పుడు మా నాన్న అన్నాడు, ఇంత చదువుకుని ఎందుకు వచ్చిన పనిరా నీకు, ఎందుకు ఇలా ప్రయాసపడుతున్నావు, ఎందుకు ఈ విధంగా బాధపడుతున్నావు, నీ దేవుడు నీకు ఒక సైకిల్ కూడా నీకు ఇవ్వలేకపోయాడా అని అన్నప్పుడు చాలా బాధ కలిగింది. ఆ తర్వాత మా నాన్న నా బాధ చూడలేక, నా కష్టాన్ని చూడలేక సైకిల్ కొనుక్కోమని 600 రూపాయలు ఇవ్వడం జరిగింది. దానితో సెకండ్ హ్యాండ్ల సైకిల్ కొనుక్కున్నాను. సెకండ్ హ్యాండ్ల సైకిల్ కొనుక్కుని దాని మీదే సువార్త చేయడం ప్రారంభించా. అనేక మందికి కరపత్రాలు పంచేవాడిని. చాలా చోట్లకి సైకిల్ మీద వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవాడిని. నిండు యవ్వన కాలంలో దేవుని సువార్త ప్రారంభించా. నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, వీడు పని లేక ఇలా మొదలుపెట్టాడు, బ్రతకలేక ఇలా మొదలుపెట్టాడని చాలామంది అంటుంటే మనసు నిండా ఆవేదన కలిగేది ప్రియులరా. అలాంటి సందర్భంలో దేవుని మీద మనసు పెట్టి సేవ ప్రారంభించాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కరిచెర్లగూడెం గ్రామంలో 20 సంవత్సరాలు సేవ చేస్తే ఇద్దరికి మాత్రమే బాప్తిసం ఇవ్వగలిగా. అంటే ఎంత కఠినమైన పరిచర్య చేశానో మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత దేవుడు నన్ను ప్రేమించడం మొదలుపెట్టాడు.
హైదరాబాదులో ఒక దైవజనుడు తిమోతి గారు అనే ఒక దైవజనుడు నాకు పరిచయం అవడం, వారి ద్వారా సేవకులకు తర్ఫీదిచ్చే అవకాశాన్ని దేవుడు నాకు ఇవ్వడం, ఆ తర్వాత నేను అనేక రాష్ట్రాల్లో సేవకులకి తర్ఫీదు ఇవ్వడం మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత బ్రెన్హామ్ అనేవాడు ఒకడు ఉన్నాడని ప్రపంచానికి తెలవడం మొదలుపెట్టింది. అప్పుడు మా నాన్న అన్న మాటలు నాకు గుర్తుకొచ్చాయి. నీ దేవుడు నీకు సైకిల్ కూడా ఇవ్వలేడా అని అన్న మాట నాకు గుర్తుకొచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశా. ప్రభువా, నీ సేవలో నాకు సహాయం చేయి, నేను నీ సేవకుడిగా ఉన్నా, నీ పని మాత్రమే చేస్తున్నా, సైకిల్ తొక్కలేకపోతున్నాను ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు నాకు బండిచ్చాడు. ఆ తర్వాత ఇంకా అనేకమైన ప్రాంతాల్లో దేవుని సువార్త చేయడానికి వెళుతూ ఉన్న సందర్భంలో ప్రభువా, రాత్రులు రావడానికి చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, ఒక కారు కావాలని దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు కారు కూడా నాకు ఇచ్చాడు. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు. మా నాన్న అన్నాడు, మా నాన్న సంపాదించిన స్థలంలో మందిరం కట్టి దేవుని పని చేస్తుంటే మా నాన్న అన్నాడు, నీ దేవుడు నీకు స్థలం ఇవ్వలేడా అని అన్నప్పుడు మరలా ప్రార్థన చేశాను. ప్రభువా, నీ పేరిట నాకు ఒక స్థలం ఈ ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు 4 సెంట్లు స్థలాన్ని దేవుడు అనుగ్రహించాడు. పిల్లరా, ఈరోజు ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సేవలో చిన్నప్పటి నుంచి నేను దేవుణ్ణి ఎరిగి, దేవుణ్ణి ఘనపరిచి, దేవుని స్తుతించా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను పుట్టించిన వాడెవడు, అసలు ఈ సృష్టిని తయారు చేసింది ఎవడు అని అన్వేషణ చేయడం ప్రారంభించా. ఇహలోక సంబంధమైన దేవతలు ఏవి కూడా ఈ సృష్టిని సృష్టించలేదని, సాక్షాత్తు యేసుక్రీస్తే ఈ సృష్టికి నిర్మాణకుడని రుజువుల పూర్వకంగా తెలుసుకుని, పూర్తిగా నేను, నా తల్లి, పూర్తిగా మా అమ్మ కూడా బాప్తిసం పొంది సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభు నమ్ముకోవడం జరిగింది. నేను దేవుని సేవలో పూర్తిగా ఆయన సేవలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఒకప్పుడు తినటానికి తిండి లేని పరిస్థితిలో నుండి దేవుడు మమ్మల్ని దీవించి సమృద్ధి అయిన ఆహారం మాకు ఇచ్చాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించండి, నెల అయ్యేసరికి ఆహారం ఉండేది కాదు మాకు, బియ్యం అయిపోయి. అయినా దేవుడు ఆ రోజే ప్రణాళిక వేసి నన్ను పెంచి పోషించి ఈరోజు అనేకమైన మందికి కనీసం మేము ఇవ్వడానికి దేవుడు కృప చూపాడు. ఒకప్పుడు కఠినమైన పేదరికంలో ఉన్న మా బ్రతుకుల్లో దేవుడు వెలుగు నింపాడు ప్రియులారా. ఒకప్పుడు తినడానికి ఆహారం లేని జీవితాలు మాయి. అలాంటి జీవితంలో నుండి సమృద్ధి అయిన ఆహారాన్ని దేవుడు మాకిచ్చాడు. ఈరోజు ఈ సాక్ష్యం వింటున్న మీ జీవితాల్లో కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మీద విశ్వాసం మీరు ఉంచండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. పిల్లరా, తప్పనిసరిగా ఆయన కృప మీ మీద ఉంటుంది. ఆయన నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా భిక్షమెత్తుకోలేదు. యేసుక్రీస్తుని నమ్ముకోనండి, సమస్త బాధల్లో నుండి దేవుడు మిమ్మల్ని విడుదల కలిగిస్తాడు. ఆశ్చర్య కార్యాలు మీ జీవితాల్లో చేస్తాడు. కాబట్టి సేవకులారా, నిరుత్సాహపడకండి. నేను కూడా చాలాసార్లు అనుకున్నాను, ఎంత సేవ చేసినా రూపాయి 2 రూపాయలు మాత్రమే వచ్చేది. అయినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కష్టముతో వేదనతో దేవుని సన్నిధిలో సేవ చేసినప్పుడు ఈరోజు తినడానికి దేవుడు ఆహారం ఇస్తున్నాడు, సమృద్ధి అయినటువంటి పరిస్థితి కల్పించాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం వింటున్న మీరు, సాక్ష్యం వింటున్న మీరు, మిమ్మల్ని మీరు కూడా దేవుని దగ్గర సమర్పించుకొనండి. దేవుడు అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చేస్తాడు. అలాంటి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకి కలగాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక.